పెట్టాను అన్నము.
దర్గా సందర్భంగా మా తాపీ పనివారి సంఘస్థులము ఒక యూనియన్గా ఏర్పడి గత 20 సంవత్సరాల నుంచి మేము గతం నుంచి కొద్ది కొద్దిగా మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ గత ఒక 10-15 ఏళ్ల నుంచి కొంచెం భారీగా చేసుకుంటూ వస్తున్నాము. మాకు ఏ గవర్నమెంట్తో, ఏ నాయకులతో మాకు సంబంధం లేకుండా మా కష్టార్జితంతో మా మేస్త్రులు, మా సంఘస్థులు, మా కమిటీ సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, ఆర్గనైజర్ కానీ అందరూ కలిసి మేము ఈ దినము ప్రతి సంవత్సరము ఈ దినం వచ్చేటాలకల్లా ఉర్సు సందర్భంగా మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మా సొంత కష్టంతో, మా కష్టంతో మేము మా ఒక 10 మందికి అన్నం పెట్టాలనే ఒక సందర్భంగా ఒక దృక్పథంతో మేము అందరం కమిటీగా ఏర్పడి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సంఘాన్ని నడిపిస్తున్నాం. కాబట్టి మేము ఎల్లకాలం ఇదే విధంగా మేము ఈ సంఘాన్ని నడిపించి మీ అన్నదమ్ముల యొక్క మా కమిటీ నంబర్లు కానీ, మా ఈ బయట ఉన్న కార్మిక సంఘం కానీ మమ్మల్ని సహకరించి, మమ్మల్ని ఆదరించి నడుస్తుంది. కాబట్టి ఇదే విధంగా మాకు నడిచి సహకరించుకొని ఇట్లనే ముందుకు పోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.
స్వామి సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరం మేము భవన నిర్మాణ కార్మికుల తరపున మేము భోజనం పెడుతున్నాము. మాకు సహకరించిన సంఘం పెద్దలు ఓబులేస్ గారు, ఖలీల్, అహ్మదు, వీళ్ళందరికీ దయచేసి మేము నమస్కరించడం ఏమంటే, ప్రతి సంవత్సరం ఇటనే మేము అందరం కలిసి పని చేయాలి, అందరికీ అన్నం తినిపించాలని అనుకుంటున్నాం.
వాళ్ళే తినరా, మన.